అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ఏప్రిల్ పదిహేనో తారీఖు మంగళవారం రోజున సింహరాశి వారికి హండ్రెడ్ పర్సెంట్ జరిగేది ఇదే. ఒక వ్యక్తి మీ నుండి దూరం అవ్వాలి అనుకుంటున్నారు. ఆ వ్యక్తి ఎవరు? మీ నుండి దూరం ఎందుకు అవ్వాలనుకుంటున్నారు? ఆ వ్యక్తి మీ నుండి అసలు ఎందుకు దూరం అవ్వాలనుకుంటున్నారు? అసలు సింహరాశి వారికి జరిగేది ఏమిటి? సింహరాశి వారికి గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి అనేటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక సింహరాశి వారి యొక్క కనుక గోచార ఫలితాలను కనుక తెలుసుకుందాం. సింహరాశి అనేది రాశి చక్రంలోని ఐదవ రాశి. మక ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటో పాదంలో జన్మించినటువంటి వ్యక్తులని సింహరాశిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి సూర్యుడు. ఇక సింహరాశి వారి యొక్క వ్యక్తిత్వం ఎలా ఉంటుంది అంటే గనక కొద్దిగా కోపిష్టి వారిలాగా ఉంటారు. నిజానికి వీరు కోపిష్టి కారు. అయినప్పటికీ వీరు ముఖంలో ముఖాన్ని చూసి వీరు కోపిష్టి వారు అని అంటూ ఉంటుంటారు కొంతమంది. నిజానికి వీరు కోపిష్టి వారు కా అసలు మాత్రం కానే కాదు. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి బంధాలు అన్నా, బంధుత్వాలు అన్నా, స్నేహాలు అన్నా చాలా చాలా ఇష్టం. స్నేహాలు ఎప్పుడు కూడా అలాగే కొనసాగాలి అని చెప్పి అనుకుంటూ ఉంటారు. అలానే వీరి యొక్క మనోబలంతోనే ప్రయత్నాలు కొనసాగిస్తూ ఉంటారు. అంతేకాకుండా సాయం ఆశించరు, ఎవరి నుండి కూడా ఆశించవద్దు కూడా. మీరు ఎవరి నుండి అయినా సరే సాయం ఆశించినా అది రాదు అని చెప్పుకోవచ్చు. అవకాశాలు చేజారిపోనివ్వకండి. మీరు శ్రమపడి అయినా సరే కానీ అవకాశాలను సద్వినియోగం చేసుకోండి. మీ శ్రమ మరొకరికి లాభదాయకంగా ఉంటుంది. మీరు పడినటువంటి శ్రమ అనేది ఇంకొకరికి లాభదాయకంగా ఉంటుంది. ఊహించని ఖర్చులు ఆందోళన కలిగిస్తాయి. అంతేకాకుండా అవసరాలు అనేటివి వారీగా వేసుకుంటారు. అంటే మీరు ఏవైనా పనులు ఉంటాయి కదా, అవి కూడా కొన్నిసార్లు వాయిదా వేసుకుంటారు. అంతేకాకుండా మీకు ఏవైనా అవసరాలు ఉన్నా సరే వాటిని కూడా వాయిదా వేస్తూ ఉంటారు. చెల్లింపులలో అలక్ష్యం జరగదు. అంతేకాకుండా పనులు మొక్కుబడిగా పూర్తి చేస్తారు. ఏదో చేశామా అంటే చేశాము అన్నట్టుగా. అలానే ఒకరి ఒకరి ముఖ్యమైనటువంటి వ్యక్తులను కలవడం కూడా జరుగుతుంది. మొండిగా అంటే మీరు ఎప్పుడు కూడా మొండిగా ముందుకు సాగుతూ ఉంటారు. కానీ మొండిగా ఉండకుండా చూసుకోండి. పెద్దల విషయంలో జోక్యంతో అస్సలు ఉండకూడదు. జోక్యం తగదు. కొన్ని ఒక సమస్య అనేది సానుకూలం అవుతుంది. అంటే ఈ యొక్క సమస్య మీకు చాలా ఎక్కువగా మిమ్మల్ని మనసులో ఒక సమస్య ఉండి ఉంటుంది కదా, అంటే ఏదో ఒక సమస్య, ఆ సమస్య అనేది మీకు అంటే సానుకూలంగా ఉంటుంది. అలానే మీకు ఆహ్వానం కూడా ఒకటి అందుతుంది. ముఖ్యమైనటువంటి పాత్రలు అందుకుంటారు. దంపతుల మధ్య అవగాహన కూడా నెలకొంటుంది.
సంతానం ఉన్నత చదువులను కూడా వారి యొక్క ఇష్టానికి వదిలివేయండి. ఉద్యోగులకు కొత్త బాధ్యతలను అధికారులకి అంటే అధికారులకి కూడా స్థానచలనంగా నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు లభిస్తుంది. వ్యాపారంలో ఒత్తిడి అనేది లేకుండా చూసుకోవాలి. అంటే బాగా ఒత్తిడిగా మీరు పని చేయవలసిన అవసరం లేదు. చాలా ప్రశాంతంగా చేసుకోండి. ఒత్తిడిగా ఉండటం వల్ల మీకు అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. దీనితో పాటుగా అంటే ఏ రంగంలో ఉండేవారైనా సరే, ఉద్యోగం, వ్యాపారం, అలాగే ఇంట్లో పనిచేసేవారైనా సరే ఆడవారు ఎక్కువగా ఒత్తిడిని తీసుకోవద్దు. మీరు చాలా ప్రశాంతంగా పనులను పూర్తి చేసుకోవాలి. అంతేకాకుండా ధీటుగా ఎదుర్కొంటారు. ఏదైనా సరే ఒత్తిడికి అంటే మీకు ఏదైనా సరే ఒడిదుడుకులు వచ్చినా సరే వాటిని ధీటుగా ఎదుర్కొంటారు. భవిష్యత్తు ప్రణాళికలు రూపొందించుకుంటారు. భవిష్యత్తులో వీరు ఇలా ఉండాలి, అలా ఉండాలి అని చెప్పి ఒక ప్రణాళిక అనేది వేసుకుంటూ ఉంటారు. భవిష్యత్తులో వీరికి అంటే ఒక ఎలా ఉండాలనేటువంటి దానిపైన పూర్తిగా అంచనా కూడా వేస్తూ ఉంటారు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క సింహరాశి వారి నుండి ఒక వ్యక్తి దూరం అవ్వాలని చెప్పి చూస్తూ ఉన్నారు. మరి అసలు సింహరాశి వారి నుండి ఏ వ్యక్తులు దూరం అవ్వాలి అనుకుంటున్నారు, అసలు ఎందుకు దూరం అవ్వాలి అనుకుంటున్నారు అని కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. సింహరాశి వారి నుండి ఏ వ్యక్తులు ఎందుకు దూరం అవ్వాలి అనుకుంటున్నారు అంటే గనక వీరికి గతంలో ఏవైనా చిన్న చిన్న గొడవలు ఉన్నప్పటికీ కూడా ఆ గొడవలతోనే లైఫ్ అనేది సాగిస్తూ ఉన్నారు. అంటే అది ఫ్రెండ్షిప్ అయినా, ప్రేమ అయినా, ఇంకేదైనా రిలేషన్షిప్ అయినా కావచ్చు, బంధమైనా కావచ్చు, లేదు మీరు ఒక అంటే భార్యాభర్తల బంధమే కావచ్చు, లేదు సొంత బ్లడ్ రిలేషన్ అయినా అంటే మీకు అక్క చెల్లెలు కావచ్చు, లేదా మీకు సొంత వారి నుండి కూడా మీరు చాలా దూరం అవుతూ ఉంటారు. అయితే మీరు చేయని తప్పులకి కూడా మాటలు పడవలసి వస్తుంది. కొన్నిసార్లు చిన్న చిన్న మాటల నుండి ఎదుటివారు అనవసరంగా ఎక్కువగా ఆలోచించి అపార్థం చేసుకొని మిమ్మల్ని అసలు అర్థం చేసుకోకుండా, కొంచెం కూడా ఆలోచించకుండా, అర్థం చేసుకోకుండా దూరం పెట్టడానికి ప్రయత్నించే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి ఈ రాశి వారికి. కనుక మీరు ఆ విషయంలో ఖచ్చితంగా జాగ్రత్తను తీసుకోవాలి. అది ఎక్కడి నుండి అంటే సమస్య ఒకటి వస్తుందంటే దాన్ని ఆపడం అనేది అయితే మన వల్ల అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. ఒకవేళ మీకు తెలివిగా ఆలోచించి ఒక సమస్య రాబోతుందని ముందుగా గ్రహించి ఆ సమస్యకు వీలైనంత తెలివితేటలతో ఆలోచించి దాన్ని పరిష్కరించుకోగలిగితే కనుక మీ అదృష్టం అనేది చెప్పుకోవచ్చు. కానీ ఎంతగా ప్రయత్నం చేసినా ఇక మీరు చేసేది ఏమీ లేదు అనుకుంటే కనుక అది ఇక మనం ఏమీ చేయలేము. కానీ ఒకటి గుర్తు పెట్టుకోవాలి, మీరు ఎప్పుడు కూడా ఏ తప్పు చేయని అంతవరకు మీ అయిన నిందలు అపనిందలు పడినా అవి కొద్ది రోజే అని చెప్పి గుర్తుపెట్టుకోండి, కొద్ది రోజులని గుర్తుపెట్టుకోండి. అలానే మీరు ఎలాంటి తప్పులు చేయనప్పుడు నిందలు మోస్తున్నారు అంటే అవి ఎంతో కాలం ఉండవు. తప్పు ఖచ్చితంగా ఏదో ఒక రోజు బయటపడుతుంది.
కాబట్టి నిజం నిప్పులాగా ఉంటుంది. ఈరోజు అబద్ధంని నడిచిన ఇంకొక రోజు న్యాయమే గెలుస్తుంది. కనుక న్యాయంగా ధర్మబద్ధంగా ఉన్నటువంటి వారిపైన ఎన్ని నిందలు పడినా అలానే ఎన్ని అవమానాలు ఎదురైనా అవి కొంతకాలం మాత్రమే. కానీ మీ యొక్క మంచితనంతో అలానే మీ యొక్క నిజాయితీతో మీరు ఎంత ఖచ్చితంగా ఏదో ఒక రోజు సమాజానికి తెలుస్తుంది. అలాగే మీ నుండి దూరంగా వెళ్ళిపోయిన వారికి కూడా తెలుస్తుంది. కనుక ఏ వ్యక్తి అయితే మళ్ళీ ఈరోజు మిమ్మల్ని వీడి వెళ్ళిపోయారో ఆ వ్యక్తి ఖచ్చితంగా మళ్ళీ ఏదో ఒక రోజు తిరిగి మీ దగ్గరికి రావడం అనేది జరుగుతుంది. అయితే మీకు ఇలా మధ్యాహ్నం ఒకటి తర్వాత మాత్రం జరిగే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మీరు చాలా చక్కగా సమస్యను పరిష్కరించుకోండి. ఖర్చులు సామాన్యంగా ఉంటాయి. పనులు పూర్తి చేస్తారు. ఇతరుల విషయాల్లో జోక్యం అసలు తగదు. ఆరోగ్యం కుదుట పడుతుంది. కనిపించకుండా పోయిన పత్రాలు లభ్యమవుతాయి. శుభకార్యాలకి కూడా ఈ సమయంలో మీరు హాజరయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. మీరు ఈ సమయంలో శుభకార్యాలకి హండ్రెడ్ పర్సెంట్ కూడా హాజరవుతారు. అలానే మీ మీ పని పైన మీ పైన పడిన నిందలు ఏవైతే ఉన్నాయో, ఎవరైతే మిమ్మల్ని దూరం పెడుతున్నారో వారు కూడా అంతే సైలెంట్గా దూరం అయిపోండి. అంటే వారు ఎంత దూరంగా పెడుతున్నారో మీరు కూడా అంతే దూరంగా ఉండండి. బట్ ఏదో ఒక రోజు మీ యొక్క నిజాయితీ మిమ్మల్ని కాపాడుతుంది. మీరు ఎంత నిజాయితీగా ఉన్నారో ఆ నిజాయితీ మిమ్మల్ని హండ్రెడ్ పర్సెంట్ కూడా కాపాడుతుంది. మళ్ళీ తిరిగి వారే మీ కాళ్ళ చెంతకి హండ్రెడ్ పర్సెంట్ కూడా వస్తారు. కనుక మీరు ఎప్పుడైనా న్యాయంగా ధర్మంగా ఉన్నవారికి ఆ దైవానుగ్రహం ఎల్లవేళలా ఉంటుంది. తద్వారా మీకు కూడా ఆ దైవం యొక్క అనుగ్రహం అనేది హండ్రెడ్ పర్సెంట్ మీ పైన ఉంటుంది. అలానే ఆ దైవం యొక్క అనుగ్రహంతో మీరు ఏదైనా సరే సాధించగలుగుతారు కూడా. ఇక మీకున్నటువంటి సమస్యలు ఏవైనా హండ్రెడ్ పర్సెంట్ తొలగిపోతాయి. అలానే మీకు దైవానుగ్రహం అయితే తప్పకుండా ఉంటుంది. దైవం యొక్క అనుగ్రహంతో మీకు డబ్బులు అనేటివి వస్తాయి. బంధం కూడా ఖచ్చితంగా ఏదో ఒక రోజు మిమ్మల్ని కాదనుకొని వెళ్ళిన బంధమే మళ్ళీ మీరే కావాలని మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. ధైర్యంగా ఉండండి. తెలివితో మీరు మీ యొక్క జీవితాన్ని చక్కబెట్టుకోండి. కాబట్టి సింహరాశి వారికి ఎలా ఉంటుంది? అలాగే మీ ఆరోగ్యం కూడా మీ చేతిలో ఉందని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. అలాగే ఉద్యోగం చేసేవారికి కూడా అనుకూలమైనటువంటి రోజు. మీ పనితీరును మీ పైన అధికారులు గుర్తిస్తారు. మీకు ప్రశంసలు కూడా అందబోతున్నాయి. మీ చేపట్టిన ముఖ్యమైన పనులను సమయానికి పూర్తి చేయడంలో విజయం సాధిస్తారు. మీ సహ ఉద్యోగులతో సంబంధాలు మరింత మెరుగుపడతాయి మరియు వాటి నుండి మీకు పూర్తి సహకారం అందుతుంది. కొత్త ప్రాజెక్టులు లేదా బాధ్యతలను మీరు అప్పగించబడే అవకాశం ఉంది. ఇది మీకు కెరియర్లో ఒక ముఖ్యమైన మలుపు కావచ్చు. మీ నైపుణ్యాలను ప్రదర్శించడానికి ఇది సరైన సమయం. కార్యాలయంలో సానుకూల వాతావరణం కూడా ఉంటుంది. సింహరాశికి చెందిన వ్యాపారస్తులకు ఈరోజు లాభదాయకమైన అవకాశాలను తెరుస్తుంది తెస్తుంది. మీ వ్యాపారంలో మంచి వృద్ధిని చూస్తారు మరియు ఊహించని దానికంటే ఎక్కువ లాభాలను వచ్చే అవకాశం అయితే ఉంది. కొత్త వ్యాపార భాగస్వాములు లేదా ఒప్పందాలు కుదుర్చుకునే అవకాశం అయితే ఉంది. ఇది మీ వ్యాపారాన్ని మరింత విస్తరింపచేసి సహాయపడుతుంది. మీ యొక్క సమయస్ఫూర్తి, వారి యొక్క సరైన నిర్ణయాలు మీ వ్యాపార అభివృద్ధికి దోహదం చేస్తాయి. వినియోగదారులతో మీ సంబంధాలు మెరుగుపడతాయి. కొత్త వినియోగదారులు కూడా వచ్చే అవకాశం ఉంది. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.